Nellore rural నియోజకవర్గ పరిధిలో ముప్పై రెండవ డివిజన్ వెంగళరావు నగర్ నందు కబరస్తాన్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం మున్సిపల్ శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. కబరస్తాన్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు నేడు అధికారులతో కలిసి పరిశీలించాం. అతి త్వరలో పనులు ప్రారంభించేందుకు కృషి చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాదిలోనే ముప్పై రెండవ డివిజన్లో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని అన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలా సాగుతున్నాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు Indupur Srinivasulu Reddy, cluster incharge Mannepalli Raghu, co cluster incharge Palnati Mastan Naidu, స్థానిక కార్పొరేటర్ తుల్లూరు అవినాష్, nellore రూరల్ నియోజకవర్గ టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ అస్లం, ముప్పై రెండవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు తోట సునీల్, టీడీపీ నాయకులు మేఘనాథ్ సింగ్, రాము, మీరా, కాదర్ బాషా, గోపి, జహీర్, అబ్దుల్ కలాం, ఫయాజ్, తేజ, కసీం, పెంచలమ్మ, బాపూజీ, గోపి, షాహిద్, సందాని, పట్నం అరుణమ్మ, నీళ్ల పెంచలమ్మ, కామాక్షి, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై రెండో డివిజన్లోని ఎన్సిసి కాలనీలో ముస్లిం శ్మశాన వాటికని స్థానిక కూటమి నాయకులతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలతో, ముస్లిం నాయకులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు మూడు ఎకరాలు పైగా ఉన్న స్థలం ఇది. వసతులు చాలా ఇబ్బందిగా ఉన్నాయని ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి స్థానికంగా ఉండే ముస్లిం పెద్దలందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దాని మీద దీన్ని ఒకసారి పరిశీలించి దీన్ని ఎంతవరకు మనం ఇమ్మీడియట్గా అభివృద్ధి చేయగలమో చేయాలనే సంకల్పంతో ఈరోజు దీన్ని అంతా కూడా ఇంజనీరింగ్ అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. ఒకసారి అన్నీ కూడా దీనికి సంబంధించి బ్యాలెన్స్ ఏమేమి ఉన్నాయో చేయడానికి ఎస్టిమేషన్లు అన్నీ కూడా తయారు చేయమని వారందరికీ కూడా సూచన చేశాం. ఈరోజు సాయంత్రానికి వాళ్ళ ఎస్టిమేషన్లు అన్నీ కూడా తయారు చేసి ఎమ్మెల్యే గారి ఆఫీసుకు తీసుకొస్తారు. వచ్చిన తర్వాత దాంట్లో వీలున్నంత వరకు మ్యాక్సిమం చేసే విధంగా కూడా శాసనసభ్యులు శ్రీధర్ గారు కృషి చేస్తామని చెప్పారు. తప్పకుండా, ఎందుకంటే ఇది నాలుగైదు డివిజన్లకు సంబంధించిన పెద్ద అతిపెద్ద ముస్లిం శ్మశాన వాటిక ముప్పై కానీ, ముప్పై ఒకటి కానీ, ముప్పై రెండు కానీ, ఇరవై తొమ్మిది కానీ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న అతి పెద్ద ముస్లిం శ్మశాన వాటిక. దీన్ని తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఈ వర్కులు మొదలయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా స్థానిక పెద్దల సమక్షంలో తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డివిజన్కి సంబంధించి ముప్పై రెండో డివిజన్కి దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సిన అవి కూడా చేస్తామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలిస్తూ, ఎందుకంటే చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వస్తువులు లేక ఇప్పుడే చూసాం, బిల్డింగ్లన్నీ కూడా దానికి సంబంధించిన బిల్డింగ్ ఆగిపోయింది. అదేవిధంగా కొన్ని ఎర్త్ ఫిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది, మిగతా వాటర్ కనెక్షన్కి సంబంధించి కానీ వాటర్ ట్యాప్లు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక నెల రోజులు ఆ టైంలో, ఎందుకంటే మీకు అందరికి కూడా తెలుసు టెండర్ ప్రాసెస్ సర్టన్ టైం ఉంటుంది. సాయంత్రానికి ఎస్టిమేషన్లు వచ్చిన తర్వాత దీన్ని మ్యాక్సిమం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తూ వీలైనంత త్వరగా ఈ పనిని మొదలుపెట్టి ప్రజలకు, అదేవిధంగా ముస్లిం పెద్దలకు, నాయకులకు అందరికి కూడా విన్నవిస్తున్నాం. తప్పకుండా వీలైనంత త్వరగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తున్నాం.